నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దుక్కి దున్నింది మొదలు పంట కోత వరకు రైతులు చేస్తున్న సేద్యపు విధానాలను, మార్కెటింగ్ మెలకువలను అనుక్షణం మీకు చేరవేస్తున్న మీ నేలతల్లి కార్యక్రమం ప్రతి మంగళవారం వినూత్నంగా సాగుదారులను పలకరించేందుకు సిద్ధమైంది. ప్రతి రైతు ముంగిట చేరుకొని వారి వ్యవసాయ పొలాన్ని పరిశీలించి తోటి రైతులకు వారి అనుభవాలను తెలిపేందుకు గాను ప్రత్యేకంగా ఫామ్ టూర్ను మీకు పరిచయం చేస్తోంది. ప్రకృతి విధానంలో మిశ్రమ పంటలను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న జగిత్యాల జిల్లాకి చెందిన రైతు దంపతులు బండారి వెంకటేష్ విజయల ఫామ్ టూర్ చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని అభిమానిస్తున్న రైతు మిత్రులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. ప్రస్తుతం మనము జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బండారు వెంకటేష్ అనే రైతు గత ఐదేళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అంతకంటే మునుపు నాలుగేళ్లు కెమికల్ వ్యవసాయం చేసి నష్టాలను చవిచూసి సింగపూర్ వలస వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి నిలదొక్కున్నాడు. కెమికల్ వ్యవసాయం చేసి ఒకవైపు పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్ళినా కూడా మనసు సంతృప్తి చెందక మళ్ళీ స్వదేశానికి స్వగ్రామానికి వచ్చి ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తూ తోటి మంది యువ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. మూడు ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ లాభసాటి మార్గాలను ఎంచుకొని వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా మార్చుకున్న వెంకటేష్ గారి అనుభవాలు మనం తెలుసుకుందాం. నమస్తే వెంకటేష్ గారు, ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
మాది జగిత్యాల డిస్టిక్, సారంగపూర్ మండల్, పెంబట్ల విలేజ్. నా పేరు బండారి వెంకటేష్.
నష్టాలు చూశాను అంటున్నారు కెమికల్ వ్యవసాయంలో, తర్వాత ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టారు.
అవును. అవును.
అంటే ఈ క్రమంలో ఈ మధ్యలో అసలు ఏం జరిగింది, ఎట్లా టర్న్ అయ్యారు, ఎవరు దానికి కారణం?
అవును. అవును. ఓకే. అయితే మధ్యలో ఈ నష్టపోయిన తర్వాత సింగపూర్ వెళ్ళినానండి ఉపాధి కోసం. అక్కడ కూడా బాగా కష్టాలు ఉన్నాయి. మనం ఏంటంటే ఇరవై ఇరవై ఐదు వేలు జీతం వస్తుంది. కాకపోతే ఏంటంటే తృప్తి లేని జీతం. మబ్బుల మూడు గంటలకు లేసుకొని డ్యూటీకి వెళ్ళి లంచ్ టైంలో కూడా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాడు. మనం ఇంటికి వచ్చే వరకు మళ్ళీ నైట్ తొమ్మిది గంటలు అవుతుంది. ట్వంటీ ఫైవ్ నుంచి వెళ్ళి థర్టీ థౌజండ్ బలిమీటికి మిగిలేది అది. అక్కడ వాళ్ళు ఏం చెప్తుంది, మళ్ళీ ఫోర్ ఇయర్ దాకా టూ ఇయర్ దాకా ఫ్యామిలీని చూడలేము మనం, ఫోన్లలో మాట్లాడుకుండే.
ఓకే.
ఇది అద్దు ఇంటికి ఏదో వ్యవసాయం చేసి మనకు పదివేలు వచ్చిన తృప్తి ఉంటుందని ఇక నేను ఫోర్ ఇయర్స్కు కొంచెం అప్పులన్నీ తీరినాయి. ఇంకొక రెండు మూడు లక్షలు అప్పు ఉంటే ఇక ఇడిచిపెట్టి ఇంటికి వచ్చిన ఇక.
అంటే మీరు అప్పటికే ఈ కెమికల్ వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోయారు.
అవును
మళ్ళీ వచ్చినాక అదే వ్యవసాయం కదా, మరి ఎట్లా మారారు మీరు?
అవును అవును. అయితే మా ఫ్రెండు ఈ నరేష్ అని, నరేష్, శ్రీను, ఆలూరు రామరెడ్డి అని ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారన్న. వాళ్ళు ఆల్రెడీ ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేస్తుర్రు. వాళ్ళు కూడా సింగపూర్ వచ్చారు, నాకన్నా ముందు వచ్చి నాకన్నా ముందే ఇంటికి వెళ్ళి వచ్చారు వాళ్ళు. ఇది అది ప్రకృతి వ్యవసాయం చేద్దామని వచ్చారు వాళ్ళు. ఇక వాళ్ళ తృప్తితోనే నేను ఇలా అడుగు పెట్టిన. అప్పటి సందెల్లి మేము ఐదుగురం ఒక గ్రూప్ ఉన్నది, వాట్సాప్ గ్రూపు. ఏం చేసినా కానీ ఐదుగురం అనుకొని మనం పండించిన పంటను ఎట్లా అమ్ముకునుడు, ఏమేం తయారు చేసుకోవాలి, జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, మన ఇది డీకంపోస్టు డబ్బాలు ఒక్కొక్క అన్నీ తెప్పించుకుంటాం.
అవును.
మల్చింగ్ పేపర్ అయినా కానీ ఒకటికే ఐదుగురం కలిసి తెప్పించుకుంటాం అన్నట్టు. ఇరవై వేలు ముప్పై వేలు తెప్పించుకొని ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే షేర్ చేసుకొని అట్లా కూడా డబ్బులు తక్కువ అవుతున్నాయి మాకు ఒక్కొక్క కొనుట్ల అన్నీ. ఇప్పుడు ఈరోజు అది సోలారు పురుగులు పడే మిషన్ తెప్పించినాం. ఒక పీస్ తీసుకుంటే ఫోర్ థౌజండ్ అది హైదరాబాద్లో.
అవును.
ఇప్పుడు మాకేంటంటే ఐదుగురం కలిసి ఒకటేసారి తీసుకున్నాం.
అంటే మిత్రులంతా కలిసి ఈ వ్యవసాయాన్ని షేర్ చేసుకుంటారు.
ఒకటేసారి తీసుకున్నట్ల మాకు మూడు వేల ఐదు వందలకే ఇచ్చింది ఆ కంపెనీ ఒక పీసు.
మళ్ళీ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చారు.
అవును.
ఇట్లా రసాయనాలతో ఉండే, మరి దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకుర్రు?
దీన్ని డీకంపోస్ట్ది ఇరవై రూపాయలకు బాగా డబ్బా వస్తుంది, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అది రెండు వందల లీటర్లల్లో ఒక కేజీ నల్ల బెల్లాన్ని తీసి అందులో వేసుకొని మనం డ్రమ్లో దింపేసుకొని ప్యాక్ చేసేసుకొని ఐదో రోజు నుంచి వెళ్ళి మేము ఒక ఇద్దరు మా అన్న ఉంటాడు, ఇద్దరం నుంచి అంతా ఒక ఫస్ట్ సారి చల్లేసినాం భూమిని, దుక్కి దున్నిన తర్వాత చల్లేసినాం. అట్లా ఆరు వందల లీటర్లను ఎకరానికి రెండు వందల లీటర్ల చొప్పున ఇట్లా అంతా చల్లేసినాం. అది ఏంటంటే స్లోగా ఇస్తుంది అన్నట్టు. అది మన భూమిలో ఉన్న ఈ గడ్డిని కూడా సేంద్రియ ఎరువుల తయారు చేపిస్తుంది అన్నట్టు. మన భూమిలో ఉన్నది లూజ్ చేపిస్తుంది.
ఓకే.
అదేంటంటే రైతులకు ఇప్పుడే పోతే ఇప్పుడే చెట్టు పెద్ద పెరిగిపోవాలి, నాకు ఇప్పుడే క్రాప్ రావాలంటే రాదు.
అవును.
దానికి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్ టైం పడుతుంది. మేము మిర్చి అట్లనే అనుకొని వేసి అది వెంటనే పోసి వెంటనే వస్తుందని రైతులు నేను చెప్పిన మస్తు మందికి వెంటనే రాదు, అది కొంచెం స్లోగా ఉంటుంది డీకంపోజ్. కానీ బాగా అంటే బాగా లాభం అది. సేంద్రియ ఎరువులల్లో మన భూమిని పుసి పుసి వేసేసి మంచి లగునిస్తుంది అది.
అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలలో చేస్తారు ఓవరాల్గా? అంటే ప్రకృతి వ్యవసాయము ఏ పంటలు చేస్తారు?
ఇప్పుడు మన మూడు ఎకరాలల్లా నేను సపోటా తోట పెట్టిన, దాని తర్వాత ఇందులో అంతర పంటగా బీర ఉన్నది, క్యాబేజ్ ఉన్నది, మొన్న కాలీఫ్లవర్ అయిపోయింది, కొత్తిమీర అయిపోయింది. ఇప్పుడు వాటర్ మిలాను కటింగ్కి వచ్చింది. ఇది సెకండ్, ఇది ఫస్ట్ది వేరే దగ్గర పెట్టినాం, ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్.
ఓకే.
తర్వాత థర్డ్ క్రాప్ కూడా పెట్టేసినాం.
అంటే సపోర్ట్ వచ్చేసి మెయిన్ క్రాపా?
ఇది మెయిన్ క్రాప్ సపోటా. ఇది ఎందుకంటే మా జిల్లాలో ఈ తోటలు లేవు, అందరూ వేరే రాష్ట్రాలకి ఇది ఎత్తురు పండ్లను, ఇది కొత్తగా ఉన్నదని దీన్ని సెలెక్ట్ చేసుకొని మా ఫ్రెండ్ మేము ఇద్దరం కలిసి, నేను మూడు ఎకరాలు పెట్టినా, మా ఫ్రెండ్ రెండు ఎకరాలు పెట్టిండు.
అంటే ఇక్కడ ఇక్కడ ప్రాంతంలో చూస్తే నీటి వనరులు బాగానే ఉంటాయి ఈ టైంలో.
ఏ పుష్కలంగా ఉన్నాయి, వాటర్ గురించి ఇబ్బంది లేదు.
అయితే మరి అంటే వరిని వరి అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది మన దగ్గర, తెలంగాణ కానీ ఏపీ కానీ.
అవును అవును.
అయితే మీరు ఆ సైడ్ ఎందుకు పోలేదు?
వరిలు అంటే పెట్టుబడి బాగా అవుతుంది. ఇక్కడ లేబర్ ఛార్జ్ ఒక్కొక్కళ్ళకు ఆడోళ్ళకు నాటేస్టులకు ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు తీసుకుంటారు. దాన్ని కటింగ్ చేసి ఆడ అమాలికి ఎక్కించి ఐకేపీలో జూకిచ్చే వరకు నలభై నలభై ఐదు వేలు అట్లా వస్తుండే మాకు. కానీ ఇరవై వేలు మిగులుతుండే, కానీ ఆ ఇరవై వేలకు ఆ పొలం అంతా ఖరాబ్ చేసుకున్నట్టే మనం, ఏం లేదు అది.
అంతే. మరి ఇప్పుడు ఇప్పుడు ఇది ఈ సేంద్రియ వ్యవసాయంలో చేస్తున్నారు కదా, ఈ ఈ రకం ఈ అంతర పంటలు కానీ, అంతర పంటల ఆలోచన ఎట్లుంది అండ్ ఈ వీటికి పెట్టుబడి ఎట్లుంది వరితో పోల్చుకుంటే?
అవును అవును. వరితోని పోల్చుకుంటే అయితే మాకు మేము చేసే ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం నాకైతే తృప్తిగా ఉన్నది, చాలా మంచిగా ఉన్నది. అంటే ఇందులో నాకు కొంచెం వరి కన్నా డబ్బులు ఎక్కువనే వస్తున్నాయి, కాకపోతే ఇంకా ఓసారి తక్కువ వచ్చినా కానీ నాకు తృప్తే ఉన్నది.
మొదట ఏ పంటతో స్టార్ట్ పెట్టారు ప్రకృతి వ్యవసాయంలో? దిగుబడి ఫస్ట్ టైం ఎట్లా అనిపించింది?
నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసింది బీరనకి వెళ్ళిన, ఈస్ట్ వెస్ట్ నావే అని బీరా ఫ్రెండ్ చెప్పిండు, అన్న అదే పెట్టు మంచిగా వస్తుంది, అది కొంచెం ఎక్కువ రోజులు కాస్తుంది, డిసీజ్ కూడా బాగా రావు, అదే పెట్టు అన్న. ఫస్ట్ బీర పెట్టినాం. బీర పెట్టిన తర్వాత అప్పుడు మాకు పది గుంటలు పెడితే ఇరవై మూడు వేలు వచ్చినాయి ఖర్చులు పోను. అది ఒక ప్యాకెట్కు ఆరు వందల రూపాయలు, రెండు ప్యాకెట్లు పెట్టినాం. పెట్టి జంగల్లో కర్రలు ఉంటాయి కదా, బొంగులు కొన్ని బొంగులు తెచ్చేసి బొంగులు వేసుకున్నాం.
అవును.
మళ్ళీ మేము వ్యవసాయం కూడా తక్కువ శాతం కైకిలోళ్ళని పెడతాం, కూలోళ్ళని పెట్టాం.
ఓకే.
మా భార్య హార్డ్ వర్క్ చేస్తుంది, నేను కూడా హార్డ్ వర్క్ చేస్తాను, మేము ఇద్దరమే ఇద్దరమే.
అంటే ఇద్దరేనా? అదే అంటే వేరే కూలి అవసరం రాలేదా ఎట్లా?
ఎప్పుడన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ పెట్టేటప్పుడు బెడ్లు పోసుకునే ట్రాక్టర్ కూడా మా మండల్లో లేదు.
అవు.
నా మండలంతా తిరిగిన ఆట బెడ్ పోయాలి మల్చింగ్ చేసడానికి, ఆ తిరిగితే మా మండల్లో కూడా బెడ్ పోసేది లేదు.
అవును.
అట్లా అని ఇక మా భార్య నేను ఒక ఆయన కూలైన తెచ్చుకున్నాం. మేమే పారలతోని దున్నిన తర్వాత పారలతోని బెడ్ పోసుకొని ఒక రెండు గొర్రె ట్రాక్టర్ల పేడ పోసుకొని ఇక మేమే అల్లుకొని మేమే వేసుకున్నాం.
ప్రస్తుతమేమో మన మన దగ్గర ఏ పంటలు ఉన్నాయన్నారు?
బీరకాయ ఉన్నది, వాటర్ మిలాన్ ఉన్నది, క్యాబేజ్ ఉన్నది.
బీరకాయ,
క్యా
ఇక వాటర్ మిలాను, ఇప్పుడు పుచ్చకాయ తీసుకుందాం, కర్బూజా.
అవును.
అంటే మన ఏ రకం కర్బూజా ఉంది, విత్తనం ఎట్లా తెచ్చిర్రు, దాని ప్రస్తుత పంటకాలం ఎట్లా ఉంది?
ఓకే ఓకే. అయితే అది రాజా ఎఫ్ వన్ సీడ్. ఇది ఇది పైన బ్లాక్ ఉంటుంది, లోపల రెడ్ ఉంటుంది, కోస్తే స్వీట్నెస్ మంచిగా ఉంటుంది. మేమే మా ఐదుగురం ఫ్రెండ్స్ అన్న చూసారా, వాళ్ళమే అన్నీ కలిసి హైదరాబాద్కి వెళ్ళి డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి తెచ్చుకున్నాం. వాళ్ళు మూడు ఎకరాలు పెట్టారు, నేను రెండు ఎకరాల దాకా అవుతుంది. మొన్న దున్నేసినాం ఫస్ట్ క్రాపు. ఇది ఒక ఇది రెండోది.
ఇది రెండో క్రాప్. అది ఒకసారి ఆ రెండో క్రాప్ని ఈ పొలంలో చూద్దాం, అదే దాని ప్లాట్లో చూద్దాము ఎట్లుంది ఏం కదా, దాని చీడపీడల బా పరిశాన్ ఎట్లుంటుంది, మందులు ఏ విధంగా వేయాలి, ఏమేమి వాడతారు అన్నీ తెలుసుకుందాం.
ఓకే. ఓకే.
అసలు ప్రకృతి వ్యవసాయంలో దీని దిగుబడి ఎట్లుంది, ఈ విత్తన రకం ఏంది, దీంట్లో చీడపీడలు ఏ విధంగా వస్తాయి అనేది అన్ని పూర్తి వివరాలు తెలుసుకుందాం. అది చెప్పండి వెంకటేశ్వర గారు, ఇక్కడ మీరు నల్ల పుచ్చ ఏదైతే కర్బూజా అంటున్నారో అది సాగు చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు, ఎట్లా ఉంది?
అవును. అవు. ఇది పోయిన సంవత్సరం ఒక పది గుంటలు పెట్టినామన్న. కాకపోతే ఇక ఆ సంవత్సరం బాగా అనిపించింది. పోయిన సంవత్సరం మాకు మాకు అప్పుడు మాకు తెలియక ఈ మధ్యలో వాళ్ళకి ఇచ్చేసినాం.
ఓకే,
వాళ్ళు జగిత్యాల టౌన్లో ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి మధ్యలో వాళ్ళు తీసుకొని వెళ్ళారు. కానీ ఆ, అమ్మడం అప్పుడు ఎట్లా అంటే మనకు తొమ్మిది రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఆరు రూపాయలకే కేజీ పెట్టి తీసుకెళ్ళారు.
అంటే ఎట్లా ఇది పంట అమ్మడమా?
కానీ తర్ లాస్ట్ మూమెంట్లో తెలిసింది అసలు మన కాయను మనమే అమ్ముకోవాలి, రైతు నుంచి వెళ్ళి కస్టమర్కే అమ్మాలన్నది అప్పటి సిందలు బాగా పట్టుబట్టిన నేను. ఈ సంవత్సరం అదే క్రాప్లో ఫస్ట్ క్రాపు ముప్పై గుంటలు పెట్టేసి టౌన్లో చెట్టు కింద పోసేసి ఇరవై రూపాయల కేజీ లెక్క రైతు టు కస్టమర్ అని ఒకటి పెద్ద ఫ్లెక్సీ కొట్టించి అక్కడనే అమ్మేసినాం.
ఓకే. అంటే ఒక్క నిమిషం, అంతకంటే ముందు మామూలుగా దీని విత్తనం ఏ రకము, అసలు దీని దిగుబడి ఎట్లుంది, ఇంతకుముందు ప్ర దీన్ని సాగు చేసిర్రా, ప్రకృతి వ్యవసాయంలో దీని దిగుబడులు చీడపీడలు ఏ విధంగా ఉన్నాయి?
ఓకే ఓకే. అయితే ఇది ఎఫ్ వన్ రకం, ఇది రాజా సీడు ఎఫ్ వన్ రకం. ఇది ఇది పైన బ్లాక్ ఉంటుంది, బ్లాక్ కలర్ వస్తుంది, కొంచెం లావు ఉండి పొడవు వస్తుంది, లోపల రెడ్ కలర్ వస్తుంది, స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
దీన్ని ఫస్ట్ ఏం చేసినామంటే ట్రాక్టర్తో దున్ని మేమే బెడ్లు పోసుకొని మల్చింగ్ వేసేసి, మల్చింగ్ కన్నా ముందు గొర్రెల పేడను పశువుల పేడ పోసినాం. ఒక అదొక ట్రాక్టర్ ఇదొక ట్రాక్టర్ పోసి దాని తర్వాత విత్తనాలు మల్చింగ్ పేపర్కు హోల్స్ వేసి విత్తనాలు పెట్టేసినాం.
ఓకే.
డ్రిప్పుతోని మొత్తం అంతా అది వాటర్ ఇచ్చేసినాం. ఫస్ట్ సారి మాత్రం డ్రిప్పు ఫుల్ బెడ్ నుంచి వెళ్ళి బయటకు రావాలి వాటరు, ఎందుకంటే ఇత్తు మంచిగా నానాలి అది.
అవును.
కొంతమంది ఏం చేస్తారంటే ఆ పొక్క కన్నే ఇడిసి హాఫ్ అన్ అవర్ అర్ధగంట పది నిమిషాలు ఇడిసేసి బంద్ చేస్తారు. అలా కాకుండా బెడ్ బయటకు వచ్చిందంటే నీకు సక్సెస్గా మొలక నీకు నాలుగు నుంచి ఐదు రోజుల సరికి బయటకు వెళ్ళేస్తుంది మొలక. కొంచెం వాటర్ ఇస్తే దానికి నీళ్ళు సరిపోక బయటకు వెళ్ళదు. దానికి విత్తనాలు అయిపోయిన తర్వాత ఇక జీవామృతం స్టార్ట్ చేసినాం. పన్నెండు రోజులకు దీనికి జీవామృతం మూడు లీటర్లు ఇచ్చినాం ఫస్ట్ ముప్పై గుంటలకు. కొంచెం డోస్ తక్కువ ఇవ్వాలి, ఎందుకంటే బాగా సెన్ సెన్సిటివ్ ఇది కరబూజా అనేది. ఇది ఎందుకంటే ఎక్కువ డోస్ అయినా మాడిపోతుంది, నీళ్ళు ఎక్కువ అయినా మాడిపోతుంది, తక్కువ అయినా మాడిపోతుంది. జీవామృతం తర్వాత ఒక రెండు సార్లు స్ప్రే చేసినాం జీవామృతం, మళ్ళీ డ్రిప్లు ఇచ్చినాం ఒకసారి, దాని తర్వాత స్ప్రే చేసినాం. దీనికి ఏంటంటే పచ్చ ఊరు ఎక్కువ వస్తుంది, దోమ వస్తుంది, పేను వస్తుంది, మూడు వస్తాయి.
మూడు.
పచ్చ ఊరుకు ఆప కషాయం కొట్టినాం, అందులో ఆప నూనె కూడా మిక్స్ చేసి కొడితే ఏంటంటే దాని గుడ్లు పెట్టినా కానీ ఈ ఇట్లానేమో దోమ చచ్చిపోతుంది కషాయానికి, ఆ గుడ్డేమో ఆప నూనెకు మొత్తం పిసికిపోయినట్టు అయిపోతుంది, చంపేస్తుంది, నలిగిపోతుంది.
ఓకే, నలిగిపోతుందేమో.
ఇక దాన్ని పిల్లలు చేసే అవకాశం ఇయ్యేది ఆప నూనె, అది బెటర్, ఇక పొదగనివ్వదు.
ఓకే, అది పొదగనివ్వదు.
అది ఆల్రెడీ ఇచ్చిపోతుంది అంతే, అది మాడిపోతాయి. నువ్వు కొట్టిన తర్వాత ఐదో రోజు నువ్వు గుడ్లు ఉన్న కాడ చూడండి, ఏ రైతు అయినా కానీ అది ఖచ్చితంగా మాడిపోతుంది. అది అది హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా.
అది గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేది అయితే ఇంకా మంచి క్వాలిటీ ఉన్నది. ప్రైవేట్ది ఏంటంటే ఎక్కువ పోతున్నాయి అయితే కొంచెం కల్తీ చేస్తారు.
హ్మ్. అవునవును.
గవర్నమెంట్ అయితే నెంబర్ వన్ ఉన్నది. అది మనం పన్నెండో నెలకి వెళ్ళి స్టార్ట్ చేయచ్చు దీన్ని, పన్నెండో నెల పెట్టుకోవచ్చు.
హ్మ్. పన్నెండో నెల.
అప్పుడు కొంచెం చలి అటు ఇటు ఉంటే మాత్రం మన మా ఊళ్ళో ఏంది కోళ్ళ ఫారాలు ఉన్నాయి, ఒక్క ఎంత సగం ట్రాక్టర్ డబ్బా అయినా కానీ మన ఎకరానికి బెడ్లు పోసిన తర్వాత చలికాలం అందులో బెడ్ల మీద పోసి మల్చింగ్ ఎత్తే ఆ వేడికి ఇత్తు కూడా ఫాస్ట్ వెళ్తుంది.
ఓకే. ఈ మనం ఆ కోడి పెంట వేసినప్పుడా?
దీనికి వేడి బా దీనికి వేడి మంచిగా ఉంటుంది, చలికి పడది, వర్షానికి పడది, మంచిగా వస్తుంది.
హ్మ్. ఓకే. వేడికి మీద మాత్రమే వస్తది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టేజ్‌లో ఉంది?
ఇప్పుడు మూడు కిలోలు రెండున్నర కేజీలు ఉన్నది.
హ్మ్.
ఇది ఏంటంటే పిందె అయిందంటే నువ్వు ఈ రోజు చూసిన పిందెను రేపు పొద్దుగాల వచ్చి చూస్తే ఇది ఈ రోజు ఇలా ఉన్నది, ఇది ఇది నిన్న ఇట్లా ఉండే, ఈ రోజు ఇట్లా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
డైలీ నాకు తెలిసి వంద గ్రాముల నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుతుంది. చూడండి, ఇది ఏ ఫర్టిలైజర్ వాడలేదు, ఎంత మంచిగా వచ్చిందో చూడండి. దీన్ని ఎంత స్వీట్నెస్ అంటే అంత మంచిగా ఉంటుంది. మనకు పది పదిహేను రోజులలో ఈ ఆకు కూడా అంత పండు వారిపోతుంది, అన్ని పుచ్చకాయలుగా అనిపిస్తాయి మనకి.
హ్మ్.
చెట్టు చచ్చిపోదు, ఆకంతా దాని ఏజ్ అయిపోతుంది, దాని పవర్ అంతా ఈ కాయ తీసుకొని కాయలు ఇంత ఇంత పెద్దగా అయ్యి ఇదంతా ఆకంతా ఇట్లా అయిపోయి ఓన్లీ తీగలే కనిపిస్తాయి మనకు నీట్గా.
చచ్చిపోదు. అంతే. అంటే ఇక కాయ సులువుగా ఏరుకోవచ్చు ఇక మనం కూడా.
ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో పెట్టే రైతు ఎప్పుడైనా కానీ కొంచెం పల్చగా పెట్టుకోవాలి.
హ్మ్.
ఇక ఒకటో నెల రెండో నెల పెట్టే రైతు మాత్రం ఇప్పుడు ఎండలు ఉంటాయి కాబట్టి ఒత్తు పెట్టాలి, ఫిట్టుకు ఒక చెట్టు పెట్టాలి. ఇప్పుడు అప్పుడేమో రెండు ఫీట్లకు ఒక చెట్టు పెట్టుకోవాలి.
అంటే మీరు ఎట్లా పెట్టిర్రు?
ఇప్పుడు ఇదైతే మేము ఫిట్టుకు ఒక చెట్టు పెట్టినాం, ఎందుకంటే ఈ సూర్యరశ్మితో ఎండలు ఇప్పుడు బాగా ముదురుతాయి, ఒక రెండో నెల మూడో నెల నాలుగో నెల.
హ్మ్. అవును. అవును. అవును.
ఇదేంటంటే ఇప్పుడు ఇలా వందల కాయలు ఉన్నాయి, ఒక్క కాయ అన్న కనిపిస్తుంది మనకు, బయట కడయే కనిపిస్తాయి.
హ్మ్. అవునవును.
ఎందుకంటే అది మంచిగా నీడు ఉంటుంది, కాయ కూడా మంచిగా ఎలాంటి సూర్యరశ్మి పడకుండా మంచిగా నీట్గా ఉంటుంది, మంచిగా మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇంపార్టెంట్ దీనికైతే మల్చింగ్ లేక డ్రిప్పు లేక మాత్రం ఏ రైతు కూడా ఈ కరబూజ పెట్టద్దు, నష్టపోతారు.
పెట్టకూడదు. పెట్టొద్దు.
హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉన్నది, ఇప్పుడు డ్రిప్పుకు సబ్సిడీ ఉన్నది, మల్చింగ్ కూడా ఎకరానికి ఎనిమిది వేలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఇది సబ్సిడీలో తెచ్చిర్రా?
సబ్సిడీ అనేది ఇచ్చినాం. ఇది మనకు పద్దెనిమిది వందల యాభై రూపాయలు మల్చింగ్ పేపరు ఆరు వందల మీటర్లతో నచ్చింది.
సబ్సిడీలో తెచ్చిర్రు. హ్మ్.
అది ఎకరానికి నాలుగు బెండలు పడతాయి మనకు. ఆ బిల్ చిట్టీలు ఇస్తే agriculture కానీ హార్టికల్చర్ కానీ ఎవరు దగ్గర ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పోయి సార్కి ఇచ్చేస్తారు పేపరు.
హ్మ్.
మనకు ఎకరానికి ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ వచ్చింది మాకు మల్చింగ్కు.
మీరు మొదటిసారి నుంచి ఇప్పటి వరకు ఎన్ని క్రాపులు తీసుకున్నారు? ఎన్ని క్రాపులు తీసుకోవచ్చు?
ఇది నేనైతే మూడు క్రాపులు తీస్తున్నా, ఒకటి అయిపోయింది, ఇది రెండోది, ఈ పక్క ఉంటుంది మూడోది.
హ్మ్. హ్మ్.
ఈ మా ఊళ్ళోనే కాదు, మా సారంగపూర్ మండల్లోనే పుచ్చకాయను వండించేటోళ్ళు లేరు.
హ్మ్.
లేక మనకు ఈ అమ్ముకోవడం కూడా మంచిగా ఉన్నది. నేను ప్రొద్దున కరెక్ట్ రెండు యాభై నిమిషాలకు లేస్తా, పది నిమిషాలలో బ్రష్ చేసుకొని అవన్నీ ఇంటికాడ తెచ్చి పెట్టుకుంటా, అది బీరకాయ కానీ క్యాబేజ్ కానీ అవి.
అంతే. హ్మ్.
ఇక కరబూజ అయితే మనం ట్రాక్టర్ వస్తుంది, ఇక్కడ పోసుకుంటాం, టౌన్కి పోతాం, ఒక చెట్టు చూసుకుంటాం, మంచి చల్లటి చెట్టు పెద్దది, చెట్టు కింద వాటర్ can తీసుకపోతాం.
అవును. మీది మీరు అమ్ముకుంటే
మన కాయను మనమే కస్టమర్కి అమ్మాలి. ఇక్కడ మధ్య దళారులు వాళ్ళు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయల కేజీ అమ్ముతారు.
అవును.
అలాంటప్పుడు మనం ఒక ఐదు రూపాయలు తక్కువ ఇద్దాం, మనకు బెనిఫిట్ ఉన్నది, మనం వాళ్ళకి ఆరు రూపాయలకి ఏడు రూపాయల కేజీ ఎందుకు ఇచ్చుడని ఆ కాన్సెప్ట్తోని ఒక ఫ్లెక్సీ కొట్టించిన పెద్దది. కరబుజ నేను ఎక్కడ పోతున్నా అక్కడ ట్రాక్టర్ గట్టిన ఎవరన్నారా అని వాళ్ళు పదిహేనుకి అడిగినా కానీ పదిహేనుకి ఇచ్చేసిన. అదే నేను అమ్ముకున్న ఎకరం నాకు ఎనభై వేల రూపాయల చిల్లర మిగిలినాయి సొంతంగా నేను అమ్ముకుంటే.
ఖచ్చితంగా. ఎంత ఎంత ఖర్చు అయింది, ఎంత మిగిలింది ఓవరాల్గా?
పదమూడు వేల ఖర్చు వచ్చింది, ఎనభై మూడు వేల ఆదాయం వచ్చింది నాకు సొంతంగా అమ్ముకుంటే.
బా సొంతంగా అమ్ముకుంటే.
పుచ్చకాయకు రైతులకు పుచ్చకాయకు కానీ బీరకు కానీ ఇలా మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే రైతుకు ఈల్డ్ మంచిగా వస్తుంది. పూతకు వచ్చే దశకు వచ్చేసరికి వంద పూతలు ఉంటే పదే కాయలు వస్తున్నాయి మనకు. దానికి ఏంటంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మాత్రం ఒక కేజీ పెరుగు తీసుకొని మనం మంచిగా ఒక పది కిలో ఒక కేజీ పెరుగు ఐదు లీటర్ల నీళ్ళు తీసుకొని దాన్ని అందులో వేసి, ఇంకా మన ఇంట్లో వేసుకున్న పెరుగు అయితే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. షాప్లో పెరుగు అయితేనేమో కొంచెం అందులో పోషకాలు బాగుండయి. మన ఇంట్లో పెరుగు అయితే ఒక కేజీ తీసుకొని ఐదు లీటర్ల నీళ్ళల్లా మజ్జిగ వేయండి, ఒక డబ్బాలో పోసి మజ్జిగ వేసేసి మంచిగా తిప్పేసి తిప్పేసి వాటర్ లెక్క కలిసిపోవాలి వాటర్లో పెరుగు. మూత పెట్టేసి ఒక ఫైవ్ డేస్ చీకటి రూమ్లో గాలి తలగని రూమ్లో పెట్టేసేరి. తర్వాత ఐదు లీటర్లను రెండు పంపులు వేసుకొని రెండున్నర రెండున్నర లీటర్లు పోసుకొని ఇరవై గుంటలకు కొడితే మీకు వంద పువ్వులల్లా ఒక యాభై నుంచి అరవై కాయలు వెళ్తాయి మనకు. నాకు ఒక చెట్టు చెట్టు కల్లా కానీ ఒక పది నుంచి పదిహేను కాయలు దక్కినాయి నాకు. వేరే రైతులలో అయితే చెట్టుకు ఒకటి నుంచి రెండే కాయలు ఉన్నాయి. అది మాత్రం బెస్ట్ ఉంటుంది. అది పది గుంటలు కానీ ఇరవై గుంటలు కానీ స్టెప్ బై స్టెప్ పెడితే మాత్రం మంచిగా ఉంటుంది. ఈ సల్ల పద్ధతి కూడా బీరకు కానీ కాకరకాయ కానీ పుచ్చకాయ కొడితే మీకు లాస్ట్ కాయ కూడా గోల్డ్ కలర్ లెక్క మెరుచుకుంటూ వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ అయినా కానీ కరబూజా నీకు సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఈ రోజు ఎట్లా తిన్నారో పదిహేను రోజుల తర్వాత కూడా ఈ సల్ల కొడితే ఆ తిన్న అదే స్వీట్నెస్ ఉంటుంది, అందులో వాటర్ కూడా అలాగే ఉంటాయి.
క్యాబేజీ తోటలో ఉన్నాం, క్యాబేజీ పొలంలో. మరి ఎన్ని ఎకరాల్లో వేసారు, ఎంత స్థలంలో పండిస్తున్నారు, ప్రకృతి దేశంలో దీని దిగుబడులు ఎట్లున్నాయి, దీని మార్కెటింగ్ ఎట్లుంది ఇక్కడ వెంకటేశ్వర్ గారి ఈ గ్రామంలో తెలుసుకుందాం. చెప్పండి వెంకటేశ్వర్ గారు, ఇది ఎన్నాళ్ళ నుంచి సాగు చేస్తారు క్యాబేజ్? ఎందుకంటే అటు కర్బూజా చేస్తున్నారు పండ్ల తోట, అండ్ ముఖ్యంగా సపోటా మెయిన్ క్రాప్ అన్నారు.
అవును,
అండ్ ఇవేంటి అంతర క్రాప్లో ఇవి కూరగాయల సాగు ఎట్లుంది?
కూరగాయలు కూడా బాగానే ఉన్నది. క్యాబేజీ కూడా ఏంటంటే డెబ్బై రోజుల పంటకాలం దీనిది. ఇది మనం నారు పోసుకోవచ్చు. ఒకవేళ రైతులకు ఎవరికైనా ఫాస్ట్గా రావాలంటే కూడా కానీ నర్సరీలలో నారు దొరుకుతుంది. యాభై పైసలకు ఒక మొక్కిస్తారు, ట్రేలా తొంభై మొక్కలు వస్తాయి. ఇది మనం ఏం చేద్దామంటే దుక్కి దున్నేసి ఏమైనా ఎరువులు వేసుకుంటే వేసేసుకొని మంచి పేడ కానీ పశువుల పేడ కానీ గొర్రెల పేడ కానీ వేసేసుకొని దున్నేసుకొని వాటర్ ఇచ్చేసి పొలం నాటేసినట్టు మొక్కను మనం వాటర్లో దిగి నాటేసుకోవాలి. నాటేసుకున్న తర్వాత దీనికి ఏమైందంటే ఒక పచ్చ పురుగు వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ దీని ప్రాబ్లం ఏంటంటే పచ్చ పురుగు. దీనికి అగ్నాస్త్రం తయారు చేసుకొని మనం ఒక మూడు సార్లు కొట్టుకున్నట్టయితే ఒక రైతులు ఏం చేస్తారంటే పురుగు వచ్చిన తర్వాతనే అయ్యో నాలో పురుగు వచ్చిందని ఈ అగ్నాస్త్రం కొట్టిన తర్వాత కంట్రోల్ కాక ఫర్టిలైజర్కి వెళ్ళిపోతారు. అలా వేయద్దు. ఇది పదిహేను రోజులు మొక్క నాటినామంటే మనం అగ్నాస్త్రం తయారు చేసుకొని మూడు సార్లు పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి కొట్టుకున్నామంటే అసలు పురుగు అనేది దానికి రాదు. అందులో ఇంపార్టెంట్ ఏంటంటే వాప నూనె హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కలిపేసేయాలి. అది గుడ్లు పెట్టినా కానీ దాన్ని పగలగొట్టేస్తుంది ఆప నూనె, అది బాగా బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్.
పురుగు దేనికైనా కానీ అగ్నాస్త్రం మంచిగా ఉంటుంది, రాకముందే కొట్టేసుకోవాలి రైతులు. ఇది మనకు డెబ్బై ఐదు రోజుల పంట. ఇది ఇప్పుడైతే మనకు మార్కెట్లో ఇరవై రూపాయల కేజీ పోతుంది. వాళ్ళు దళారులు వాళ్ళు వీళ్ళు ముప్పై రూపాయలకు అమ్ముతారు. కానీ నేను రైతు టు కస్టమర్కే హోటళ్ళు ఉన్నాయి, ఒక పది హోటళ్ళు మాట్లాడుకున్నాను నేను. డైలీ క్వింటలు క్వింటల్న్నర తీసుకువెళ్తాను. ఇలా కోసేసి కట్టేసి ముళ్ళలు కట్టేస్తాం. ఇక బాగా బగ్గా వెళ్ళిన రోజు ఒక కైకిలి మనిషిని పెట్టుకుంటాం, లేదంటే భార్య భర్తలమే ఇట్లా కట్టేసి మార్నింగ్ రెండు గంటలకు లేసేసి నా బీరకాయలు అమ్ముడు పోయిన తర్వాత హోటళ్ళకు పది కిలోలు పది కిలోలు ఇరవై రూపాయలకు కేజీ లెక్కేస్తున్నాను.
ఉమ్.
వాళ్ళకు బయట కొంటే ఇరవై ఐదు పడుతుందని అంటే నేను డైరెక్ట్ నేనే తెచ్చేస్తాను మీకు. నా దగ్గర వాళ్ళు పది రూపాయలు పదిహేనుకి అడిగారు కేజీ ఇది.
ఉమ్.
నేను వీళ్ళకి ఇవ్వద్దని డైరెక్ట్ ఒక పది హోటళ్ళను చూసుకున్నా, వాళ్ళకి అమ్మేస్తా. రైతులకు కూడా కస్టమర్లు కూడా మా విలేజ్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చి తీసుకుపోతారు. టౌన్లో కూడా మంచి రేటు ఉన్నది ఇది. ఇప్పుడు మనకి ఒక మొక్క యాభై పైసలే పడుతుంది, మనకు దానికి ఒక కేజీ నుంచి కేజీ పావు అవుతుంది అది.
ఉమ్.
ఇప్పుడు అది మనకు ఇరవై ఐదు రూపాయల దాకా ఒక చెట్టు తారత్తది.
ఓకే.
దీని ఖర్చు అనేది ఒక పేడ పోసుకోవడం, ఆ జీవామృతం డ్రిప్పులు ఇచ్చుడు, ఈ పురుకు వాప నూనె కూడా కొట్టుకోవడం, చిన్న చిన్న మందులే ఉంటాయి.
ఉమ్.
ఇది ఈజీ వర్క్. ఇది కాలీఫ్లవరు, మొన్ననే కాలీఫ్లవర్ అయిపోయింది. దీనికి దానికి పెట్టుబడి అంత పెద్దగా ఏముండదు. ఇరవై గుంటలకు కలిసి ఐదు నుంచి ఆరు వేల ఖర్చు వస్తుంది దీనికి.
ఉమ్.
దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉన్నది. ఒక ఇరవై గుంటలకు మాకు ఆరు టన్నుల చిల్లర వెళ్ళింది. ఇదేంటంటే మనకి ఇప్పుడు ఐదో నెల నుంచి వెళ్ళి ఆరు ఏడో నెల దాకా పెట్టద్దు దీన్ని. ఒక మూడు నెలలు సంవత్సరంలో దీనికి గ్యాప్ ఇవ్వాలి. ఇది ఎందుకంటే ఎండకు ఓర్చుకో, ఇది బాగా సున్నితమైన చెట్టు ఇది.
ఉమ్. ఉమ్.
ఇక మీరు ఏడో నెల నుంచి వెళ్ళి మళ్ళా మూడో నెల దాకా మీరు ఎప్పుడు పెట్టుకున్నా కానీ ఏం కాదు. ఇది దీని స్పెషల్ ఏంటంటే నారు పోసిన తర్వాత పదిహేను రోజులకే దీన్ని పీ నారు వీకి పెట్టేసేయాలి.
ఉమ్.
దీని జీవితకాలం డెబ్బై ఐదు రోజులే.
డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై ఐదు రోజుల కటింగ్ చేస్తే కాలీఫ్లవర్ అయితే అరవై ఐదు రోజులకే కటింగ్ ఉంటుంది. అది పద్నాలుగు నుంచి పదమూడు రోజులకే రెండు ఆకులు రాగానే నారు తీసుకొచ్చి పెడితే ఓ రైతులు ఏం చేస్తారంటే నెల నెల నారు మిర్చి లెక్క దాని లెక్క నెల నారు ఎత్తారు.
ఉమ్. ఉమ్.
నెల వేసే వరకు నీ గ్రోతింగ్ వచ్చి అది గడ్డ వచ్చే వరకు ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులల్లా ఈల్డ్ రాదు. అందుకే రైతులకు చెప్పేది ఏంటంటే ఒకటి పద్దెనిమిది రోజులు దాటనియద్దు, పదమూడో రోజు ఎత్తే అయితే ఎక్సలెంట్ వస్తుంది.
ఉమ్.
ఇంకా.
ఎక్సలెంట్.
ఇక్కడ ఈ అన్నిట్లో ముఖ్యమైన ప్రధాన అంశం ఏంటంటే వెంకటేశ్వర్ గారి భార్య ఈ వ్యవసాయంలో ఆయనకు అత్యంత కీలకమైన రోల్ ప్లే చేస్తుంది ఆమె. అంటే ప్రతి పనిని దగ్గరుండి చూసుకోవడం, అక్కడ ఆయన మార్కెటింగ్ కానీ లేకపోతే ఇక్కడ ఏమో పంట విశేషాలు కానీ ఒకసారి ఆమెను మనం మీకు పరిచయం చేయాలని మన ముందున్నారు. అమ్మ, ఒక్కసారి మిమ్మల్ని మా నేల తల్లికి పరిచయం చేసుకోండి.
నా పేరు విజయ.
గట్టిగా చెప్పండి అమ్మ.
నా పేరు విజయ.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు వ్యవసాయం?
నాలుగు సంవత్సరాల నుండి.
అంటే ఏమేం పనులు చేస్తుంటావు నువ్వు?
నేను పొలం పనులు చేస్తా, కూరగాయ పనులు.
కూరగాయలు అన్నీ చూసుకుంటుంటావా?
చూస్తా.
అంటే మొత్తము అన్నీ ఈ కర్బూజా కానీ ఈ క్యాబేజ్ కానీ అన్ని పంటలకు ఇట్లా నీరు పెట్టడము ఇద్దరు కలిసే చేసుకుంటారనమాట.
అన్ని పంటలు.
కలిసే చేసుకుంటాం.
ఇద్దరం కలిసి.
ఇక ఎందుకంటే ఆమె ఇక నేను ఎటన్నా ఊరికైనా కానీ ఆమెను ఎక్కువ అసలు తోటకు రాంది ఊకోదు, ఎందుకంటే ఫుల్ సపోర్ట్ చేస్తుంది నాకు.
చివరిగా మనం బీర సాగు ఎట్లా ఎట్లా ఉంది, దీంట్లో ఎట్లా ఉంది ప్రకృతి వ్యవసాయం?
ఇందులో మంచిగా ఉందన్న. ఇది మేము చేయబట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మూడు వందల ఇరవై నాలుగు రోజులు మాకు ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవర్ అది లేకున్నా కానీ బీర అయితే మేము ఖచ్చితంగా పండిస్తాం.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇది వెయిట్ వస్తుంది, దీన్ని కస్టమర్ కూడా ఎక్కువ లైక్ చేస్తాడు బీరకాయను. బీరకాయను బాగా తింటారు, ఎక్కువ తింటారు. ఇదేంటంటే మనకు మళ్ళా ఈ కాలం ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం పండదనేది లేదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఎండాకాలం అయితే కొంచెం ఉడిగిపోతుంది, ఈ చలికాలం వర్షాకాలం అయితే ఈల్డ్ మంచిగా వస్తుంది. ఇప్పుడే తెంపేసినాం, ఈ లైన్కి ఒక గుళ్ళు వెళ్తుంది మనకు. ఈ ఇవి బీరకాయలు తెంపేసినాం ఫ్రెష్.
ఇవేనా?
మళ్ళీ కస్టమర్ కూడా ఇప్పుడు తెంపేసి ఇప్పుడే ఇచ్చేస్తాం మనం. ఇప్పుడు మార్కెట్లో వాళ్ళు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్మేస్తారు, మేము కేజీకి నలభై రూపాయలు ఇచ్చేస్తాను నేను. నా కస్టమర్లు అనేది పది ఫ్యామిలీ కానీ ఇరవై ఫ్యామిలీలు ఉంటారు, వాళ్ళ ద్వారా ఇంకో పది మందికి చెప్తారు, ఓ వెంకటేష్ అన్న బాగా తక్కువకి ఇస్తారు, అక్కడికి ఊరి అక్కడికి ఊరి అంటే ఎనిమిది కిలోమీటర్లు టౌన్ మాకుంటే ఎనిమిది కిలోమీటర్ల నుంచి వెళ్ళి అందరి తరపున ఒక మనిషి వస్తాడు, పది మంది తరపున వచ్చి పది కేజీ కేజీలు మన చేనుకన్నా తీసుకెళ్తాడు.
లాభాలు ఎట్లున్నాయి? లాస్ట్ ఎంత మీరు గెయిన్ చేయగలుగుతారు?
ఓకే, నాకు లాస్ట్ ఏంటంటే ఇది సింగపూర్ పోయినప్పుడు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు బయలుమీటికి మిగిలేటివి. ఇప్పుడు ఏంటంటే మన భూమిలో మనమే పంట తీసుకుంటున్నాం భార్యాభర్తలం కాబట్టి అని మాకు ఇప్పుడు డైలీ అన్న నేను మార్కెట్కి అయినప్పుడు ఒకరోజు వెయ్యి రూపాయలకు తక్కువ ఎన్నడూ తీసుకురాను నేను.
తీసుకురారు.
పదిహేను వందల నుంచి రెండు వేల నుంచి ఐదు వేలు ఆరు వేలు తెచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కాలీఫ్లవర్ అప్పుడు మంచి రేటు ఉండే ఐదు వేల రూపాయలు తీసుకొద్దును. ఓవరాల్గా మాకు నెలకు యాభై నుంచి యాభై ఐదు వేలు అయితే మా భార్యాభర్తలకు ఈజీగా మిగులుతుంది.
Thank you అండి, మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు. అట్లనే మా నేలతల్లి ప్రేక్షకులకు కూడా మీ అనుభవాలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంత టైం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. చూశారు కదా, ఇది వెంకటేష్ గారి ప్రకృతి వ్యవసాయ విశేషాలు. ఆయన అనుభవాలు మీకు కూడా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. కెమెరామెన్ జగన్తో రమేష్ మిద్దే, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.